హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారండి? మనమైతే కోనసీమ దిండు రిసార్ట్స్కి అయితే వెళ్ళాము. ఇదైతే మలికిపురం మండలంలో అయితే ఉంది. ఇది చాలా బాగుంటుందండి. ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. స్విమ్మింగ్ పూల్ కానీ, ఇంకా బోటింగ్ కానీ, పిల్లలు ఆడుకోవడానికి చిన్న చిన్న గేమ్స్ చాలా బాగుంటుందండి. చూడండి, తామర పూలు చాలా బాగున్నాయి ఇక్కడ. అలాగే లోన్ కూడా చాలా బాగుంటుంది. చాలా గోదావరి పక్కనే ఒకటి ఉంటుంది కాబట్టి మనకి చాలా బాగా గాలేస్తుంది. ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయండి, కనుక మేమైతే వెళ్ళాము ఆ ఎండలు భరించలేక. ఇక్కడ అయితే మనకి క్లాక్స్ అయితే వెళ్ళిన వెంటనే క్లాక్స్ అయితే మనం చూడొచ్చు ఇక్కడ. అలాగే లోన్కి ఎంట్రీ అవ్వాలంటే మనిషికి వచ్చి టెన్ రూపీస్ తీసుకుంటున్నారు. మనం ఇక్కడైతే రూమ్స్ అవైలబుల్ కూడా ఉంది. ఏపీ టూరిజం దాంట్లో మనం వెబ్సైట్లోకి వెళ్ళి మనం రూమ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే క్లాక్స్ అయితే ఏ దేశాలు అయితే పెట్టారంటే ఇండియా, దుబాయ్, సింగపూర్, అలాగే న్యూయార్క్, లండన్ అయితే పెట్టారు. ఆ దేశాలవి అక్కడ క్లాక్స్ అయితే పెట్టారన్నమాట. మనం లోన్కి అయితే ఎంట్రీ అయిపోదాం. ఇక్కడైతే హోటల్స్ కూడా ఉన్నాయండి. స్విమ్మింగ్ పూల్ అయితే చాలా జనాలు ఉన్నాయి ఉన్నారండి. ఈ ఎండలకి తట్టుకోలేక వాళ్ళు పిల్లల్ని తీసుకొని చాలామంది వచ్చేసారు. ఖాళీ టైంలో చాలా తక్కువ మంది ఉంటారు, కానీ ఈ టైంలో అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి సమ్మర్కి. ఇంకా పక్కనే గోదావరి అండి. ఇది పార్క్ చూడండి, చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడికైతే పిల్లలకి స్విమ్మింగ్ చేయాలంటే మనిషికి వచ్చి రెండు వందల యాభై అండి పిల్లలకి స్విమ్మింగ్ చేయడానికి వన్ అవర్ అండి. రూమ్స్ అవైలబిలిటీ కూడా ఉన్నదండి ఇక్కడ. ఏసీ రూమ్, సూట్ రూమ్ అయితే ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఎంతో ఉంది. నెక్స్ట్ డీలక్స్ రూమ్ అయితే three thousand five hundred eighty four. అలాగే స్టాండర్డ్ రూమ్ అయితే two thousand seven hundred and ninety nine. Conference hall అయితే fourteen thousand one sixty rupees ఎంతో ఉంది. అలాగే రూమ్స్ ఎక్స్ట్రా పర్సన్ కావాలంటే ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా పర్సన్కి అయితే మనం పే చేయాలండి. మేమైతే బోటింగ్కి అయితే వెళ్దాం అనేసి ఇక్కడికైతే వస్తే జనాలు ఎవరు లేరు ఐదు అనేసి కొంతసేపు వెయిట్ చేయండి ఐదు అనేసి అన్నారు. కనుక మేమైతే కొంతసేపు అయితే వెయిట్ చేసాం అక్కడ. ఈలోగా మేము పిల్లల్ని ఆడుకుంటారనేసి అలాగా వెళ్ళామండి మేము, పిల్లలు ఆడుకుంటారని. అక్కడైతే హెలికాప్టర్వి ఆడుకోవడానికి పిల్లలు ఆడుకోవడానికి అయితే అక్కడ పెట్టారు. మేమైతే అక్కడికి అయితే వెళ్ళాం. ఇంకా బోటింగ్ హౌస్ హౌస్ బోటింగ్ అయితే మనకైతే ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్కి అయితే మనకి ఫిఫ్టీన్ థౌజండ్ అయితే ఉంది. మా వాళ్ళైతే ఇదిగోండి హెలికాప్టర్ అయితే ఎక్కారు. ఇది చిన్నోడు పెద్దోడు కూడా. పెద్దోడైతే వాడికి అసలు చాలా ఇబ్బందిగా ఉన్నదండి వాడికి.
వాడికి తల తిరుగుతుందా ఇదని అంటేను కిందకి దింపేసాము. వామిటింగ్ చేసేసుకున్నాడు, వాడికి పడదు ఒకసారి. చిన్నోడు మటుకు మళ్ళీ తిరుగుదాం తిరుగుదాం అంటున్నాడు, వాడికి బాగానే ఉంది. పెద్దోడైతే చాలా ఇబ్బంది పడ్డాడు కనుక దింపేసాం. ఇక్కడ చాలా బాగుంటుందండి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలు కానీ అలాంటివన్నీ ఉంటాయి. ఇక్కడ మేమైతే బోటింగ్ అయితే బయలుదేరామండి. బోటింగ్ అయితే పర్సన్కి వచ్చి ఎయిటీ రూపీస్ తీసుకుంటున్నారండి. మనిషికి వచ్చి పిల్లలకైతే సిక్స్టీ రూపీస్, ఇద్దరు పిల్లలకి సిక్స్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. లైఫ్ చాక్లెట్స్. జనాలు రాలేదు ఐదని అనుకున్నామండి. మెల్లిమెల్లిగా చాలామంది జనాలు అయితే వచ్చేసారు. మేమైతే బోటింగ్ అయితే స్టార్ట్ అయిపోయాం. చూడండి ఎంత బాగుంది అయితే. అక్కడైతే ఆ రైల్వే బ్రిడ్జ్ అయితే కడుతున్నారండి. చాలా కాలం అయిపోయింది, ఇంకా అది అవుతూనే ఉంది. మళ్ళీ బోటింగ్ అయితే వెళ్తున్నాం. ఎండలు చాలా ఎక్కువ ఉండడం వల్ల చాలా అక్కడ కూడా గాలి లేదు కనుక మేమైతే బోటింగ్కి ఎక్కాము. దీంట్లో బాగుందండి, చాలా గాలి, మంచి గాలి వేస్తుంది దీంట్లో. చాలా బాగుందండి. ఒకసారి అయితే ఎవరైతే చూడలేదో ఒకసారి అయితే ఇక్కడికైతే వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ పిల్లలైతే మటుకు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. డాడీ చాలా బాగుంది ఇదంతా అంటున్నాడు చిన్నోడైతే. మళ్ళీ దిగిపోయినా సరే మళ్ళీ వెళ్దాం రెడీ అయ్యిందంత అంటున్నాడు. ఇదిగోండి అది చించినాడ బ్రిడ్జి అండి. అది ఆ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి ఆ కింద నుండి ఇలా టర్నింగ్ కొట్టేసి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చేస్తారండి. ఇది అవతల సైడ్ కూడా ఒక రిసార్ట్స్ అయితే ఉంది, అది ప్రైవేట్ రిసార్ట్స్ అండి. ఇది దానికి ప్రైజెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ మన దిండి రిసార్ట్స్ ఇదైతే మనకి బాగానే ఉంటుందండి. ఇదిగోండి చూడండి చించినాడ బ్రిడ్జ్. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుందండి. బోటింగ్ ముందు నుండి ఎంత బాగుందో. ఈ దిండి రిసార్ట్స్ అయితే మలికిపురం మండలంలో అయితే ఉంది. ఈ మలికిపురం మండలం అయితే ఒక ఈ గ్రామంలో ఒక వెయ్యి ఇల్లులు అయితే ఉంటాయి. ఈ వెయ్యి ఇల్లు కూడా సొసైటీ ఇచ్చిన ఇల్లు అండి. ఇవి అప్పట్లో ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఇచ్చినవి. వాళ్ళు చాలా బాగా కట్టుకున్నారండి ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ ఎక్కువ కొబ్బరి చెట్లు అవి ఉంటాయన్నమాట. ఇది కేరళకి మించి ఉంటుందండి.
చాలా కేరళ లాగా ఉంటుంది. కొబ్బరికాయలు, నెక్స్ట్ ఇక్కడ చెరువు చేపలు, అలాగే రొయ్యల చెరువులు కూడా ఎక్కువ ఉంటాయి. రొయ్యల చెరువులు, చేపల చెరువులు కూడా ఎక్కువ ఉంటాయండి ఇక్కడ ఎక్కువ. చూడండి కిమినేని వ్యూ పాయింట్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. చూడండి అవతల సైడ్ రిసార్ట్స్ కూడా చాలా బాగుంది. మా వాడైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫస్ట్ టైం వీళ్ళు బోటింగ్ ఎక్కడం, అందుకని ఇంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా అత్తగారు కూడా ఎప్పుడూ వెళ్ళరండి, ఎప్పుడో కానీ మాతో పాటు అందుకే వచ్చారు చూద్దాం అనేసి. మా పెద్దోడైతే చిన్నోడిని ఏడిపిస్తూనే ఉంటాడు దానికి. ఇదిగోండి ఇక్కడైతే బోట్ అయితే టర్న్ చేస్తున్నాడు. ఇది బ్యాక్ సైడ్ రిసార్ట్స్ అండి, ఇది ప్రైవేట్ రిసార్ట్స్. ఇది కూడా చాలా బాగుందండి చూడడానికి. మా చిన్నోడైతే వాళ్ళు వెళ్ళిన దగ్గర నుండి డాడీ స్విమ్మింగ్ చేద్దాం స్విమ్మింగ్ చేద్దాం అని మొత్తం ఎత్తి పట్టేసాడండి. పెద్దోడు కూడా చేద్దాం చేద్దాం అంటున్నాడు. సరే అనేసి వీళ్ళు స్టార్ట్ చేశారండి స్విమ్మింగ్. వన్ అవర్ పైనే వీళ్ళు స్విమ్మింగ్ చేశారండి. చిన్నోడైతే రాను రాను అంటున్నాడు. చాలా మంది వచ్చేసారండి, చాలా ఎక్కువ మంది ఉన్నారు.
మా వాళ్ళని వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటే చాలా టైం తర్వాత మా వాళ్ళు అయితే వచ్చారు. మేమైతే చాలా టైం అయిపోయింది, మేమైతే వెళ్ళిపోతున్నామండి. మా అత్తారింటికి అయితే వెళ్ళిపోతున్నాం. మా ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, గంట సింబల్ నొక్కడం మర్చిపోవద్దు.